నిన్నగా ఎదురింటి ఇల్లుగాడు షెట్కాలు తెచ్చుకొని నా ముంగట గప్ప గప్ప తాగుతుండే. ఒక సుక్కనన్న పోయారంటే హే చల్ నాకే చాలదన్న. అట్లనా కొడుక నువ్వు పోయకపోతే పోయకపోతే చల్ నేనే తెచ్చుకుంటాను నా సోపతిగా ఎంబడ పెట్టుకొని ఇక కళ్ళు ఎట్లనన్నా చేసి ఇల్లుగాని కంటే మంచి కళ్ళే పట్టుకపోవాలని నేను ఫిక్స్ అయిన ఇక నా మదిలో.
అవును కానీ పోడా చూసుకున్నారా నీళ్ళ బస్తా అంటుంది.
మొన్నట ఆనకు నీళ్లు చల్లకుండా బాగా అయినాయి.
రోజు పొద్దుగాల లేచి ఫోన్ చేతిలో పట్టుకొని గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ అని వాట్సాప్లో చాటింగ్లు మీటింగ్లు పెట్టుకొని మనం ఉంటే
ఈ తాత మనకంటే ఇగిలి వారక ముందే లేచి వచ్చి గింత పెద్ద చెట్టు ఎక్కి ఈ వయసులో కళ్ళు అమ్ముకొని బతుకుతుందంటే తన ధైర్యానికి మనం మెచ్చుకోవాలి.
సరే
సరే తాత మేము వచ్చి బాగా సేపు అవుతుంది, ఇక నీకు పైసలు ఇచ్చినాం కదా నువ్వు అటు పో, ఇక మేము గిట్టు చూసుకుని చెప్పి ఇక ఈ రెండు చెట్లకు కళ్ళు మంచుకుందని మా దోతుగాడు నేను ఆయనతో కళ్ళు పోసుకొని ఇక బయలుదేరినాం.
అని పోతే
పోతే పోతే ఎదురింటి ఇల్లు కానీ మీద షరతు కట్టి కానీ మాకు పోయినందుకు ఇక నంబరే కళ్ళు దొరికింది అనుకో. ఇక
నిన్న నా ముంగట ఆడదాయండి కదా, ఇయ్యాల నా తాగుడు చూసి ఎదురింటి ఇల్లుగాడు ఇల్లంకల పడాలి.
అవునో ఈ పిల్లగాను జరగ కట్టే అనుకుని గంటను గట్టి దంపురు, ఇక నేను పోతున్నా. కానీ పెద్ద రామాసాన్ని మటను చికెను పట్టుకొచ్చుకుందామని పోతే బెల్లం చుట్టూ ఈగలో గింతగానం మంద మందే.
ఇటు చూసిన
ఉత్తప్పుడు బాపు కాయకూర తినాలనిపిస్తుంది, ఎంత మటన్ పట్టుకరాపోయా అని పొరగాన్లో మటన్ లేదు ఏం లేదు, చేతిలో పైసలు ఏడియే సప్పుందాక అమ్మ పప్పు వండింది తిని స్కూల్లో కోరి అని అసొంటోడు కూడా నీ అవ్వ తగ్గేదే లేదు.
ఏం
ఎట్లయితే గట్ల నువ్వు ముందుగాల పైసలు తీసుకున్నాకనే మటన్ ఇయ్యి అని మన పరేషాన్ చేస్తుర్రు. అంటే అప్పుడుగా కోడి దుకాణం మొక్కన చూసుకుంటా పోయేటోళ్ళు కూడా ఇవాళ ఓట్ల మీద ఓట్లు గుద్దుతుర్రు అనుకో. కోడి ఇలా మంచిగానే భారీ మెజార్టీతో గెలిచేటట్టుంది వా. ఇక అదటి పక్కకు పడేసి నా ముచ్చట కత్తిగా నీ కిందనో మీదనో వాడి ఇంత చికాని మటాన్ ఇంత పట్టుకొచ్చుకొని ఇంటికాడ మా వాళ్ళకి ఇచ్చిగా నేను గట్ల చేనులకు పోయేస్తా, మీరైతే మంచిగా అండి పెట్టిర్రు అని చెప్పి ఇక వచ్చేవరకల్లా మా వాళ్ళు అండే పెట్టిర్రు అనుకోర్రి. ఇక పొయ్యి మీద ఉన్న ఈ చికెన్ చూడంగానే నా పానం ఆగుతుంది, నోట్లో నీళ్లు ఊరుతుంది. ఇక చికెన్ మీద ఇంత నిమ్మకాయ వండుకొని రొట్టె పట్టుకొని తింటే నా సామి రంగా ఇక సూపరో సూపర్. అవును కానీ పిల్లగాళ్ళు పోయే ముందు నల్లి బొక్కతో గంటను గట్టి చంపకపోయారు.
జనార్దులలో ఇక నేను లేచిన ఇక పొద్దు పొద్దుగాల చేనులకు పోతాను ఇక ఊళ్ళకెళ్ళి
బయలుదేరుతుండగానే మనకి ఈడ ఇక అలుగులకి వెళ్ళి పోవాలా మొన్నటి దాకా ఊరియాక నీళ్ళు బాగా వారిని, ఇప్పుడు నీళ్ళు వెళ్ళి ఊరియాక ఇళ్ళకి వెళ్ళి ఎట్లా పోవాలని పరిచయం అవుతున్నా. పరిచయం అవుతుండగానే అట్లనో ఇట్లనో తిప్పలవాడి ఆయనతిగా గడ్డకెక్కిన. ఇటు చూసే వరకల్లా చెరువు ఇది మొన్నటానకు నిండా నిండిందుల్లో నిన్న మొన్న ఆనవాడలేదు కాబట్టి జర చిల్లర నీళ్ళు తక్కువైనాయి అనుకోర్రి.
ఇక అది పక్కన పెడితే ఇక మనం ఇక చేనులకు వచ్చినట్టు ఈడేంద్రాబాయ్ చేనులకు అని మొత్తం ఇటు బండలు చూపిస్తుండు అనుకునేరు.
నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా నేను గట్లనే అనుకున్నా, ఎవ ఎవ బండ ఎక్కువ ఉంది భూమి తక్కువ ఉంది, ఎట్లా చేసిండే ముసలోడు అంటే ఒంటి మల్లవ చేసుట్లా ఈడ కొన్నాడట. అయితే మల్లవ చెప్పిందట ముసలోడ గిట్ట ఎందుకు కొంటావు, గటు బండల పొంటి కొంటే మక్కన్లు ఎండ పోసుకోవచ్చు, మంచిగా మక్కన్లు కాల్చుకుని తినచ్చు. ముసలిదాన్ని మాట పట్టుకొని మక్క బుడ్డల కోసం మా తాత అయితే గింత పని చేసిండు అనుకోరు. కదా అటు పక్కన పెడితే ఇక కోలేడు బురుసు ఇటే పట్టుకొచ్చుకొని ఇంత బురుసు మీద ఇంత పెట్టుకొని దవడకేసి రుబ్బు రుబ్బి ఆయనతో ఇంత మోకం కడుక్కొని మంచిగా తోముడు కాడు కూడా అయింది. ఇక చేనుల నీళ్ళు ఇక నేను ఇంటికి పోయి ఇంతగా షాయి బట్ట అన్నది అవుతా. ఇక మీరైతే చీపురు అట్టబట్టి ఇక గంటను గట్టి దాంపురు. ఇక నేను మళ్ళా అప్పట్లో మా ముసలోడు ఈలు బారగా ఉంది చేనులకు వచ్చి చేనంతా తిరిగి నడుచుకుంటేనే మళ్ళీ ఇంటికి వచ్చునంట. ఇక ఇప్పుడు అంటావు బండి లేనిదే మనం అడుగు బయట పెట్టమా, ఇక కానని పడకపోబట్టి అలుగు బలిగా బారి బండల పొంట గుట్టల పొంట అని నీళ్ళు వస్తున్నాయి అట్టున్నాను.
అవును పిల్లగాళ్ళకి కట్ట మైసమ్మ కాడికి వంగింత ఆరనిచ్చుకుంటా ఆమెను చూసుకుంటా పోరి, లేదంటే ఆమె మనం చూసుకునే గిట్లా.
అవును కానీ పొద్దు పొద్దుగాల గిట్లా కట్టపొంటి పోయేటప్పుడు చూడ ముచ్చటగా మన సూర్యాన్ని ఎంత మంచిగా అనిపిస్తుండు. ఇప్పుడేమో చల్లగా ఉంటాడు, అప్పుడేమో మండిపోతాడు. జర అయినా కాగుర్రి. ఇక సూర్యాన్ని చూసుకుంటా ఇక నేను చేనులకు వచ్చిన, చేనులకు వచ్చి ఇక నీళ్ళు నిన్న అటే పెడితే మరి పారిందా లేదా అని చూసుకొని మళ్ళీ నీళ్ళు ఇంకో మొక్కనే పెట్టుకొని ఇక ఒడ్ల పొంటి నడుచుకుంటా అటు ఇటు చూసుకుంటా ఇక మెల్లగా అట్లా పోతుండగా అంతి మొలకలు గింత అంత తెచ్చి పెట్టినా ఇవి ఇక చూస్తుండగానే పెరిగే పువ్వులు కాసాయి.
బంతి
వీటిని చూడంగానే ఇక నాకు పాట యాదకొచ్చిందిలో.
బంతి తోట వనములో చోడు జబల కొడుకులో రారముదుల బావ ముత్యాల పందిరి కిందికి అని యాదకొచ్చిందిలో. అయితే కానీ ఇక పోయేటప్పుడు జర గంటను కొట్టంబడి చంపు.